ఉగ్రవాదం దేశం పాకిస్తాన్ సైన్యానికి కంటి మీద కునుకు ఉండటం లేదు. భారత్ చేసిన ఆపరేషన్ సింధూర్ నుంచి కోలుకునే లోపే ఆ దేశంలో భారీ పేలుళ్లు జరిగాయి. లాహోర్లోని వాల్టన్ రోడ్లో భారీ పేలుళ్లు సంభవించాయి. దీంతో ప్రజలు భయంతో ఇళ్ల నుండి బయటకు పరుగులు తీశారు. డ్రోన్లతో పేలుళ్లకు పాల్పడి ఉండొచ్చని అనుమానిస్తున్న అధికారులు దేశవ్యాప్తంగా పలు ఎయిర్పోర్ట్లను మూసివేశారు.
ఓవైపు ఆపరేషన్ సింధూర్తో పాక్ ప్రజల్లో భయం నెలకొంది. పహల్గాం దాడికి ప్రతీకారంగా పాక్లోని ఉగ్ర స్థావరాలపై భారత్ దాడి చేసింది. దీని నుంచి పాక్ తేరుకునేలోపే ఆ దేశంలో భారీ పేలుళ్లు సంభవించాయి. గురువారం ఉదయం దాదాపు ఎనిమిది గంటల సమయంలో లాహోర్ సిటీలోని వాల్టన్ రోడ్డులో భారీ పేలుళ్లు సంభవించాయి. వాల్టన్ విమానాశ్రయానికి సమీపంలోని గోపాల్ నగర్, నసీరాబాద్ ప్రాంతాలలో వరుస పేలుళ్లు చోటు చేసుకున్నాయి. భారీ శబ్దంతో పేలుళ్లు సంభవించడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. భయంతో తమ ఇళ్ల నుండి బయటకు పరుగులు తీశారు. గాలిలో దట్టమైన పొగ మేఘాలు కమ్ముకున్నాయి. ఈ విషయాన్ని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. పేలుడు జరిగిన కొద్దిసేపటికి ఆ ప్రాంతంలో సైరన్లు వినిపించాయి. చానాళ్ల తర్వాత సైరన్ మోగడంతో లాహోర్ సిటీ వాసులు అలర్ట్ అయ్యారు. దీంతో ఆ సిటీలో అత్యవసర పరిస్థితిని మరింత పెంచింది. పేలుళ్ల గురించి సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు అలర్ట్ అయ్యారు. పేలుడు జరిగిన ప్రాంతానికి చేరుకున్నారు. ఈ ప్రాంతానికి బాంబులు పేలడానికి గల కారణాలేంటి? ఎవరైనా వాటిని తీసుకొచ్చారా? ఎవరైనా కావాలనే చేస్తున్నారా? ప్రజల్లో మరింత భయాందోళనలు రేకెత్తించడానికి ఈ తరహా ప్లాన్ చేస్తున్నారా? ఇలా అనేక అనుమానాలు మొదలయ్యాయి. ఈ పేలుళ్లకు డ్రోన్లు కారణమైన ఉండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ ఘటన తర్వాత పాకిస్తాన్లోని లాహోర్, కరాచీ, సియాల్కోట్తో సహా పలు విమానాశ్రయాలను అధికారులు మూసివేశారు. అయితే ఈ పేలుళ్ల కారణంగా ఎంతమంది మృతి చెందారు, ఎంతమందికి గాయాలయ్యాయి అనే దానిపై అధికారులు సమాచారం ఇవ్వలేదు. అయితే స్థానికంగా ఈ ఘటన ఒక్కసారిగా కలకలం రేపింది. సోషల్ మీడియాలో పేలుళ్ల దృశ్యాలు వైరల్గా మారుతున్నాయి. ఆపరేషన్ సింధూర్ జరిగిన ఒక్క రోజులోనే మళ్లీ పేలుళ్లు జరగడంతో పాకిస్తాన్ ఆందోళన చెందుతోంది. ఇప్పటికే పాకిస్తాన్కు స్వదేశంలోనే అంతర్గత దాడులు తప్పడం లేదు. బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పాక్ సైన్యానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. చాలా ప్రాంతాల్లో దాడులు చేస్తూ పాక్ ప్రభుత్వానికి సవాల్ విసురుతున్నారు. ఇటీవలే పాక్ ఉగ్రవాద శిబిరాలపై భారత్ రఫేల్ యుద్ధ విమానాలు, డ్రోన్లు, స్కాల్ప్, హ్యామర్ క్షిపణులను ఉపయోగించి మురిద్కే, బవల్పూర్, గుల్పూర్, కోట్లీ, సియాల్కోట్, ముజఫరాబాద్లోని ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసింది. దీంతో ఒకేసారి దేశం లోపల, దేశం బయట నుంచి పాక్ ముప్పును ఎదుర్కొంటోంది. మరోవైపు లాహోర్లో జరిగిన ఈ పేలుళ్లకు ఉగ్రవాదులే కారణమని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో సోవియట్ యూనియన్ ఆఫ్ఘనిస్తాన్ను ఆక్రమించినప్పుడు పాకిస్తాన్ అమెరికా సీఐఏతో కలిసి ఆఫ్ఘన్ ముజాహిద్దీన్లకు శిక్షణ ఇచ్చింది. ఈ యోధులు తర్వాత లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, హిజ్బుల్ ముజాహిద్దీన్ వంటి ఉగ్రవాద సంస్థలతో కలిసి దాడులు చేయడం మొదలుపెట్టారు. ఈ దాడిలో వారి భాగస్వామ్యం ఏమైనా ఉందా అనే కోణంలో విచారణ జరుపుతున్నారు. రెండు వేల నుండి పాకిస్తాన్లో Tehreek Taliban Pakistan, Balochistan Liberation Army, ISIS K వంటి సంస్థలు పాకిస్తాన్లో దాడులు చేస్తున్నాయి. రెండు వేల తొమ్మిదిలో ఉగ్రవాద దాడులు జరిగినప్పటికీ మళ్లీ రెండు వేల పదిహేడు నుంచి వారు పేట్రేగిపోతున్నారు. వేర్పాటువాదం పేరుతో పాకిస్తాన్లో బిఎల్ఏ మారణ హోమం సృష్టిస్తోంది. రెండు వేల ఇరవై రెండులో అనార్కలి మార్కెట్లో జరిగిన బాంబు దాడిలో ముగ్గురు పౌరులు మరణించారు. దీనికి బలోచ్ నేషనలిస్ట్ ఆర్మీ బాధ్యత వహించింది. అయితే ప్రస్తుతం లాహోర్లో జరిగిన పేలుళ్లకు ఇప్పటి వరకు ఎవరూ బాధ్యత వహించలేదు. అయితే భారత్ చేసిన దాడికి పాక్ ప్రభుత్వం నుంచి స్పందన లేకపోవడంతో ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చేందుకు ఉగ్రవాదులు ఈ తరహా దాడులకు పాల్పడ్డారా, లేక సరిహద్దులో పాక్ సైన్యం భారత్తో యుద్ధానికి సిద్ధమవుతున్న సమయంలో దేశంలో అలజడి సృష్టించేందుకు బిఎల్ఏ చేసిన పనేనా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.